మీ ధర్మం. ఇప్పుడు నేను నా పిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఫైర్లో చేయి పెడితే నేను నా అది తప్పు అని చెప్పడం నా ధర్మం, ఎందుకంటే అది నాకు తెలుసు. నా మెడిటేషన్ చెయ్యాలి అనే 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 అది చెప్పడం నా ధర్మం, ఎందుకంటే అది రైట్ పాత్ కాబట్టి. కానీ వాళ్ళు చేయకపోతే నువ్వు చెయ్యి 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 అని ఫోర్స్ చేయడం తప్పు. అది లా ఆఫ్ నాన్ ఇంటర్ఫియరెన్స్. ఒకసారి చెప్పండి, రెండుసార్లు చెప్పండి, చేయకపోతే అది వాళ్ళ లైఫ్, వాళ్ళ డెసిషన్. సో అలాగే హ్యాపీనెస్ అనేది ఒక చాయిస్, మనమే చూస్ చేసుకోవాలి. మన అది మనలోనే ఎప్పుడూ ఉండాలి ఆ పవర్ అనేది. దీన్నే we have to take our power back. Power back అంటే అరే వై ఓ పెళ్ళయ్యాక అరే వైఫ్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, చీర కట్టుకోవాలి, మనం ఏదేదో మనం ఒక సినిమా చూసేసి ఏదేదో మనం అనేసుకుంటాం, ఒక ఒకటి పెట్టేసుకుంటాం ఒక ఫ్రేమ్. ఆ ఫ్రేమ్లో కనుక ఫిట్ అవ్వకపోతే సఫరింగ్ స్టార్ట్. సో నేను అనేది అంటే ఫ్రేమే ఎందుకు పెట్టుకుంటున్నాం, ఫస్ట్ మనం ఒక ఎక్స్పీరియన్స్ గురించి ఆలోచించాలి. మనకి ఏం ఎక్స్పీరియన్స్ అవ్వాలి, ఎలా ఉండడం అనేది మ్యాటర్ కాదు. మనకి ఒక లైఫ్లో ఎలా ఎక్స్పీరియన్స్ అవ్వాలనుకున్నా అంటే ఒక మీ సోల్మేట్ కానీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కానీ ఒక వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవ్వాలనుకుంటున్నారు. ఒక ఫ్రెండ్షిప్, ప్రతి ఒక్క రిలేషన్షిప్లో ఒక ఫ్రెండ్షిప్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఫ్రెండ్షిప్ అనేది పేరెంట్స్ చిల్డ్రన్తో, పార్ట్నర్స్తో, వైఫ్ హస్బెండ్తో, అందరితో ఒక ఫ్రెండ్షిప్. ఆ ఫ్రెండ్షిప్ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటూ free will, free will again law of non interference, ఈ మూడు లాస్ కనుక మనం అర్థం చేసుకుంటే మన relationships will be extremely smooth. ఎందుకు అంటే ఇది ఇది ఇప్పుడు నా అవేర్నెస్ అంటే మన రిలేషన్షిప్స్లో పెళ్ళయ్యాక కానీ, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కానీ, ఏ రిలేషన్షిప్స్ కానీ చాలా మటుకు మనం ఈ రూల్ బుక్తో తీసుకెళ్తాం. సో ఎప్పుడైతే మనం ఫస్ట్ ఈ రూల్ బుక్ని పక్కన పెట్టేసి ఒక క్లియర్గా మైండ్ సెట్తో క్లారిటీగా ఫస్ట్ మనకి ఏం కావాలి, మీకు ఏం కావాలి అనేది ఆలోచించాలి. మీ పేరెంట్స్కి ఏం కావాలి, లేకపోతే ఏది బాగుంటుంది చూడ్డానికి, ఒక పర్ఫెక్ట్ కపుల్ లాగా ఏది బాగుంటుంది చూడ్డానికి, ఇలాంటివన్నీ ఐడియాస్ వదిలేసి ఫస్ట్ మనకేం కావాలి క్లారిటీ రావాలి. క్లారిటీ రావాలంటే మళ్ళీ మీరు మెడిటేషన్ చేయాలి. అందుకే యూత్ మెడిటేషన్ చేయడం అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుకు ఆ క్లారిటీ రాకపోతే మన రాంగ్. అలాగే అయింది నా లైఫ్లో కూడా. నేను మీకు చెప్పినట్టు నా మెడిటేషన్ నుంచి దూరం అయిపోయినప్పుడు, నేను ఒక ఫియర్ కాన్షియస్నెస్లో ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి మెడిటేషన్ చేశాను. అయినా నేను నన్ను నేను అలౌ చేశాను ఆ ఎన్వైర్న్మెంట్లో వెళ్ళిపోవడానికి. మనం కనుక మెడిటేషన్ చేస్తూ ఒక ఆ కమ్యూనిటీలో మనం ఉంటే కనుక మనం ఆటోమేటిక్లీ మనకేం కావాలో ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ఒక పర్పస్ అనేది ఉంటుంది. దానితో దాన్ని ఫాలో అవుతూ మనం వెళ్తే బోల్డంత డ్రామా, బోల్డంత టైంని వేస్ట్ చేయకుండా మనకి ఏది కావాలో అదే మనకి మన దగ్గరకు వస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే దీని గురించి మాట్లాడాలంటే హ్యాపీనెస్ మన చాయిస్ అన్నాను. అంటే ఫస్ట్ మనము హ్యాపీగా ఉంటేనే, మనం మన మన మనతో మన రిలేషన్షిప్ ఎలా బాగుంటేనే వేరే వాళ్ళతో రిలేషన్షిప్ బాగుంటుంది. ఇప్పుడు మన దగ్గర పది రూపాయలు ఉంటే మనం పది రూపాయలు ఇవ్వగలం. మన దగ్గర చాక్లెట్స్ ఉంటే చాక్లెట్ ఇవ్వగలం. మన దగ్గర హ్యాపీనెస్ ఉంటే హ్యాపీనెస్ ఇవ్వగలం. మనమే సాడ్ అయిపోయి అరే నన్ను చిన్నప్పటి నుంచి నెగ్లెక్ట్ చేసేసారు, అది చేశారు, నాకు ఇప్పుడు love కావాలి అనుకుంటే మీరు ఎప్పుడూ ఇన్సెక్యూర్డ్గానే ఉంటారు. అది వెయిట్ చేస్తూనే ఉంటాం. అదే మళ్ళీ అక్కడ problems, insecurity problems, jealousy problems, ఇంకెవరితో అయినా క్లోజ్గా ఉంటే అది ప్రాబ్లమ్స్. ఎందుకంటే మీరు ఫస్ట్ సెక్యూర్డ్గా లేరు. మీరు ఒక ఖాళీ కప్పుతో కూర్చున్నారు, అరే దీంట్లో ఎవరన్నా నింపాలి అంటే ఇంకా లైఫ్ లాంగ్ మనం వెయిట్ చేస్తూనే ఉంటాం, ఎవరో ఒకళ్ళు వచ్చి నింపుతారు. అది నింపకపోతే మళ్ళీ ప్రాబ్లం, డిప్రెషన్, సాడ్నెస్, ఇవన్నీ మనం క్రియేట్ చేసిన ప్రాబ్లమ్సే. సో అందుకే ఫస్ట్ సెల్ఫ్ కేర్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అంటే మనతో మనం ఎలా మాట్లాడుకుంటున్నాం. చాలాసార్లు నేను కూడా అలాగే, ఇప్పుడు నేను ఏదైనా తప్పు చేశాను అనుకోండి, నేను అనుకుంటాను అరే ఇలా ఎందుకు చేశాను, I'm such an idiot, ఇలా నేను మాట్లాడి ఉండకూడదు, ఇలా ఎందుకు చేశాను, అసలు నేను నేను you know అసలు నాకు బుద్ధి లేదు, ఇలా నన్ను నేనే తిట్టుకుంటూ ఉంటే నాతో నా రిలేషన్షిప్ ఎలా బాగుంటుంది? సో ఫస్ట్ మనం ఆలోచించాలి, మనతో మనం మన ఫ్రెండ్షిప్ ఎలా ఉంది, మనతో మన రిలేషన్షిప్ ఎలా ఉంది, మన డెసిషన్స్ని మనం ట్రస్ట్ చేస్తున్నామా? ప్రతి ఒక్క రిలేషన్షిప్లో ట్రస్ట్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఆ ట్రస్ట్ లేకపోతే రిలేషన్షిప్పే లేదు. అలాగే మనతో మన రిలేషన్షిప్ కూడా ట్రస్ట్ ఉండాలి, మన హార్ట్తో రిలేషన్షిప్. ఇప్పుడు మీ పేరేంటి అనగానే ఏమంటాము? నా పే నా పేరు అనం, నా పేరు అంటాం. అంటే ఫస్ట్ మన హార్ట్ని చూపించుకుంటాం. ఇలా ఎవరు అనరు, ఇది మనం అంటే హార్ట్లో ఉన్నదే మీ సత్యం. సో ఫస్ట్ మీ హార్ట్తో మీరు కనెక్షన్ ఏర్పడ్డాకే ఇంకెవరితో ఇంకెవరి హార్ట్తో అన్నా కనెక్షన్ ఏర్పడుతుంది. మీరు కనుక మీరు అరే నా నా లైఫ్లో లోన్లీనెస్ ఉంది, లోన్లీనెస్ నింపడానికి నాకు పార్ట్నర్ కవ అవ్వాలి అనేది ఆ కాన్సెప్టే రాంగ్. ఎందుకంటే మనం ఒక ఒక ల్యాక్ నుంచి ఆలోచిస్తున్నాం. అంటే నాలో ల్యాక్ ఉంది, ఈ ల్యాక్ని నింపడానికి నేను బయట నుంచి ఎక్స్టర్నల్ సోర్స్ చూసుకుంటున్నాం. మనం ఏమంటామంటే అన్ని సోర్సెస్, రిసోర్సెస్ మనలోనే ఉన్నాయి, లోపలే ఉన్నాయి. అది మనం ట్యాప్ చేస్తే మనం ఎప్పుడూ లోన్లీగా ఉండం. మనం ఒక ఇంట్లో కొన్నిసార్లు మీరే ఆలోచించండి, మనం ఒక పెద్ద పార్టీలో సరౌండెడ్ బై పీపుల్ ఉంటాం, అయినా లోన్లీగా ఫీల్ అవుతాం కొన్నిసార్లు. అలాగే మనం ఇంట్లో ఒక్కళ్ళమే ఉండి అయినా మనం కనెక్టెడ్ ఫీల్ అవుతాం ఒకరితో మనం కనెక్షన్ ఉంటే. సో అలాగే ఈ లోన్లీనెస్ అనేది ఒక రిలేషన్షిప్ ఉందా లేదా అని కాదు, అది మీకు మీ మీ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, మీ రిలేషన్షిప్ ఎలా ఉంది, అది ఫస్ట్. సో ఏదో లోన్లీగా ఉన్నానో, నా వయసు అయిపోతుందో, లేకపోతే అరే టైం లేదో, ఇలాంటివన్నీ కారణాలు పెట్టుకొని ఒక పార్ట్నర్ని వెతకడం అనేది రాంగ్. అసలు అసలు బేసిసే రాంగ్. విమెన్ గురించి మాట్లాడితే ఫస్ట్ ఏమంటారు? విమెన్ పుట్టాక ఆ తర్వాత పెళ్ళి అవ్వాలి, పెళ్ళైతే she complete, ఆ తర్వాత పిల్లలు పుట్టాలి, అప్పుడు కంప్లీట్. అంటే విమెన్ అనేది మనం పెట్టేసాం, ఇలా ఇలా అయితేనే ఒక కంప్లీట్ విమెన్ అవుతుందని. కానీ విమెన్ అనేది పెళ్ళి అవ అయినా అవ్వకపోయినా, పిల్లలు పుట్టినా పుట్టకపోయినా, she is complete in herself. ఏది ఒకటి ఒక ఒక హస్బెండ్ కానీ ఒక పిల్లలు కానీ తన్ని కంప్లీట్ చేయరు, she complete అంతే. సో మనం కంప్లీట్ అవ్వడానికి ఏదో సొసైటీకి మనం పర్ఫెక్ట్ ఉండ చూపించడానికి మాత్రం మనం ఆ స్టెప్ తీసుకోకూడదు. మీకు నిజంగా నిజంగా అది మీరు కోరుకుంటున్నారు, మీలోని హ్యాపీనెస్, మీలోని కంప్లీట్నెస్ మీరు షేర్ చేయాలి అనుకుంటే అప్పుడు మీరు ఒక రిలేషన్షిప్ మీద వెళ్తే మీకు కూడా అలాంటి వాళ్ళే అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే మన వైబ్రేషన్, మన ఫ్రీక్వెన్సీతోనే మనం అట్రాక్ట్ చేస్తాం. మన ఫ్రీక్వెన్సీ ఒకవేళ మనం ఒక లోన్లీనెస్, ఒక నీడీ అంటే ఒక కంట్రోల్ లాగా మనం ఆ ఫ్రీక్వెన్సీలో ఉంటే అలాంటి ఎక్స్పీరియన్సెస్, అలాంటి పీపులే మన లైఫ్లో కూడా వస్తారు. సో అర్థం చేసుకునేది ఏంటంటే హస్బెండ్ కానీ, వైఫ్ కానీ, గర్ల్ ఫ్రెండ్ కానీ, బాయ్ ఫ్రెండ్ కానీ, మన ఫ్రెండ్స్, ఎవ ఎవరికైనా చాయిస్ ఉంటుంది. అలాగే డివోర్స్, అరే డివోర్స్ అవ్వకూడదు, డివోర్స్ అయితే అదేదో పెద్ద ప్రాబ్లం. అవును, ఇద్దరు ఆలో ఒకవేళ పాస్ ఎప్పుడైనా వేరు అవ్వచ్చు, పాస్ కలవలేదు, రేపొద్దున ఇప్పుడు ఇప్పుడు ఏమో పర్ఫెక్ట్ రిలేషన్ ఉండొచ్చు, రేపొద్దున మేబీ మన అభిప్రాయాలు మారచ్చు, మన పర్పస్ మారచ్చు, మన జర్నీ మారచ్చు. ఆ టైంలో డివోర్స్ అవ్వడం కూడా పెద్ద అదేం టబ్ టాబూ లాగా చూడకుండా అది ఒక మెచ్యూర్డ్గా, ఒక మైండ్ సెట్తో, ఒక అదేదో ఫియర్ మైండ్ సెట్తో కాకుండా చూడడమే మన ఒక అగైన్ మన మనతో మన రిలేషన్షిప్ ఎలాగా, ఈ రిలేషన్షిప్స్ అన్నీ మన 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 ప్రొజెక్షన్స్. మనం హ్యాపీగా ఉంటే ఆ రిలేషన్షిప్ హ్యాపీగా ఉంటుంది. సో.